మహారాష్ట్రలో నిద్రాణంగా ఉన్న రిజర్వేషన్ అంశం మళ్లీ రాజుకుంది. ఓబీసీ కోటా కోసం మరాఠాల పోరాటం మళ్లీ మొదలైంది. రెండవ రోజుకు చేరుకుంది. మనోజ్ జరాంగే దీక్ష ముంబై ఆజాద్ మైదానంలో పోటెత్తారు జనం. జరాంగేతో మహారాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరుపుతోంది. ఈసారి మోసపోయే ప్రసక్తే లేదంటున్నారు జరాంగే. మహారాష్ట్రలో మరాఠా రిజర్వేషన్ సునామీ సృష్టిస్తోంది. మహారాష్ట్రలో మరాఠా రిజర్వేషన్ ఉద్యమం మళ్లీ ఊపందుకుంది. మరాఠాలకు ఓబీసీ కోటా కోసం పట్టువదలని విక్రమార్కుడిలా పోరాటం చేస్తున్నారు మనోజ్ జరాంగే. విద్యా ఉద్యోగాల్లో మరాఠాలకు 10% రిజర్వేషన్లు ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన ఆందోళనకారులతోటి ముంబై ఆజాద్ మైదాన్ మాత్రమే కాదు, నగరంలోని పలు రైల్వే స్టేషన్లు కూడా క్రిక్కిరిసిపోతున్నాయి. ఎక్కడ చూసినా ట్రాఫిక్ స్తంభించిన దృశ్యాలే కనిపిస్తున్నాయి. ఓబీసీ కోటా కోసం మనోజ్ జరాంగే పంతం పట్టారు. 2023 తర్వాత మరాఠా రిజర్వేషన్ల కోసం జరాంగే ఏడవసారి దీక్ష చేపట్టారు. రెండేళ్ల క్రితం మహాయుతి సర్కార్ కోటాపై ఇచ్చిన హామీ ఇప్పటికీ నెరవేరలేదంటున్నారు. ఈసారి డిమాండ్లు సాధించిన తర్వాతే ముంబై నుంచి తిరిగి వెళ్తానని అంటున్నారు. 2023 అక్టోబర్లో తన స్వగ్రామం జాల్నా జిల్లాలోని అంతర్వాలీలో తొలిసారి దీక్ష చేశారు జరాంగే. నవంబర్ 2 వరకు ఆయన నిరవధిక దీక్ష చేసి సంచలనం సృష్టించారు. అప్పట్లో షిండే ఆయనతో దీక్షను విరమింపజేశారు. ముంబై ఆజాద్ మైదాన్లో ఇప్పుడు నిరవధిక దీక్ష చేస్తున్నారు. మరాఠా రిజర్వేషన్ల కోసం మనోజ్ జరాంగే చేపట్టిన దీక్షతోటి ముంబై ఆజాద్ మైదాన్ జనసంద్రంగా మారిపోయింది. మహారాష్ట్ర నలుమూలల నుంచి లక్షలాది మంది తరలి రావడంతో ముంబైలో పలు చోట్ల ట్రాఫిక్ స్తంభించింది. ముంబై సిఎస్టీ రైల్వే స్టేషన్ను తమ అడ్డాగా మార్చేసుకున్నారు ఆందోళనకారులు. ఈ నిరవధిక నిరాహార దీక్ష చేపట్టడం మనోజ్ జరాంగేకి ఇది రెండవసారి. చర్చల పేరుతోటి కాలయాపన చేయడం ప్రభుత్వానికి అలవాటుగా మారిందని అంటున్నారు జరాంగే. గతంలో కూడా చర్చల పేరుతో మోసం చేశారన్నారు. ముఖ్యంగా మహారాష్ట్ర డిప్యూటీ సీఎం షిండే తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రిజర్వేషన్లకు చట్టాలు, కోర్టులు అడ్డంకి కాదని, ప్రభుత్వమే అడ్డుగా ఉందని అన్నారు.
कसं बसं संसाराची घडी उभा करीन, लेकरं बाळ शिकवीन आणि मोठे करू शकन त्या निधीमुळं आणि नोकरीमुळं. त्यामुळं तिथं कसलीही तडजोड नाही. त्या सगळ्या ऑर्डर नोकऱ्याच्या आणि इथं होणार, केसेस मागच होणार सगळ्या, त्याच्यात काही तडजोड नाही. लय विषय त्यांचा दोन गॅजेटचा अभ्यास करायचा त्यांना आणखी बॉम्बे गव्हर्नमेंट आणि औंध संस्थांच्या, ठीक आहे, त्याच्यासाठी तुम्हाला महिना 15 दिवस घ्या, पण सातारा संस्थांचं गॅझेटियर आणि हैदराबादच्या गॅझेटियरला 1 मिनिट वेळ मिळणार नाही, कारण 13 महिने तुम्ही अभ्यास करा.
జరాంగేతో రాధాకృష్ణ వికే పాటిల్ నేతృత్వంలోని మంత్రుల కమిటీ చర్చలు జరిపింది. ప్రభుత్వం మరాఠాల డిమాండ్లను సానుకూలంగా ఉందని తెలిపింది. మరాఠా ఉద్యమకారులపై పెట్టిన కేసులను వెంటనే ఎత్తేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు జరాంగే. ప్రభుత్వం తప్పకుండా రిజర్వేషన్లు అమలు చేస్తుందన్నారు డిప్యూటీ సీఎం షిండే.
मी मुख्यमंत्री असताना मराठा समाजाला 10% आरक्षण मी जाहीरपणे सांगितलं होतं की आरक्षण देणार. 10% आरक्षण मराठा समाजाला दिलं. आजही ते आरक्षणाचा लाभ मराठा समाजाला मिळतोय. त्याचबरोबर कुणबी नोंदी शोधण्यासाठी जस्टिस शिंदे कमिटी.
చావో రేవో తేల్చుకోవడానికి జరాంగే సిద్ధమయ్యారు. మరాఠాలకు ప్రభుత్వం వెంటనే ఓబీసీ సర్టిఫికేట్లను ఇవ్వాలని డిమాండ్ చేశారు జరాంగే. జస్టిస్ సందీప్ షిండే కమిటీని చర్చల కోసం ఈ సమయంలో ఏర్పాటు చేయడం అసెంబ్లీకి క్యాబినెట్ను అవమానించడమే అంటున్నారు. మరాఠాలకు ఓబీసీ కోటా ఇవ్వాల్సిందే అంటున్నారు. మరాఠాలకు ఓబీసీ కోటా ఇవ్వాల్సిందేనని అన్ని రాజకీయ పార్టీలు కూడా డిమాండ్ చేస్తున్నాయంటున్నారు. మహాయుతి సర్కార్ మోసం చేస్తుందన్న విపక్షం ఆరోపణలకు ఆయన సమర్థంగా తీసుకుంటున్నారు. మరాఠాలని ఓట్ల రాజకీయం కోసం ఉపయోగించుకోవడం మహాయుతి సర్కారుకు అలవాటుగా మారిందని ఉద్ధవ్ వర్గం నేతలతో పాటు రాజ్ ఠాక్రే తీవ్ర విమర్శలు చేశారు. మరాఠా రిజర్వేషన్ల ఉద్యమంతో ముంబై ఎందుకు స్తంభించిందో సీఎం ఫడ్నవీస్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.